Hello hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel అండి. ఈరోజు 2 డేస్ అయింది అస్సలు వీడియో చేయలేదు నేను. వంట అయితే ఏం లేదండి, అందుకని ఏం చేయలేదు. మకరోని అవి చేసినట్టే వేడి చేసి పెట్టాను అనమాట. ఈరోజు వచ్చేసి ఇది వచ్చేసి చికెన్ మచ్బూస్ చూపిస్తాను, చూసాను. ఇది వచ్చేసి చికెన్ మచ్బూస్ ఉడుకుతుంది. ఇది వచ్చేసి చికెన్ సూప్ అనమాట. ఇంకా చూసేయండి, ఇటు సైడ్ వచ్చేసి ఇది చికెన్ మనకి కట్ చేసి పెట్టాను అనమాట. ఫ్రై అయినా లేదంటే చికెన్ కర్రీ అయినా చేద్దామని చెప్పేసి. చూసేయండి, ఇక్కడ రైస్ కడిగి నానబెట్టాను. ఒకటి వైట్ రైస్కి, ఒకటి మచ్బూస్కి. ఇవేంటో చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి జీరీష్ అనమాట. జీరీష్ అంటే మన ఏమంటారు, చికెన్ హరీస్, చికెన్ హలీం అంటాం కదా, అది వీళ్ళు జీరీస్ అంటారు. ఇది చికెన్ది. వీళ్ళు పొద్దున్నే రియూకి ఇది తింటారనమాట. టిఫిన్కి తెచ్చుకుంటారు వీళ్ళు. ఇవి వచ్చేసి గుగ్గుళ్ళు అనమాట. వీళ్ళు బాజిల్లా అంటారు. ఇవి వచ్చేసి గుగ్గుళ్ళు. దీని పేరు బాజిల్లా, మరి దీని నేమ్ ఏమంటారో నాకు కూడా తెలీదు. ఇవి వచ్చేసి శనగలు. ఇవి కూడా టిఫిన్కే తింటారు. కనిపిస్తున్నాయా? ఉడికించిన శనగలు అనమాట. వీళ్ళు చాలా హెల్తీ ఫుడ్ తింటారండి, మనలా కాదు టిఫిన్లు ఆయిల్ ఫుడ్ అదంతా. చాలా హెల్తీ ఫుడ్ తింటారు వీళ్ళు. ఇంకా ఇది వచ్చేసి పప్పు అనమాట. పప్పు ఇది అన్ని రకాల బేడలు వేసి ఆకుకూర వేసి చేస్తారు. ఇది కూడా చాలా బాగుంటుంది. అయితే స్పైసీ ఉండదు. మనం స్పైసీ తింటాం, వీళ్ళు స్పైసీ తినరు, స్పైసీ అవాయిడ్ చేస్తారనమాట. ఇది పప్పు. ఇది కూడా టిఫిన్లో తింటారు వీళ్ళు. టిఫిన్కి, నైట్ డిన్నర్కి కూడా తింటారు, మధ్యాహ్నం అయితే తినరు. ఇది మా మేడం వాళ్ళు తెచ్చారనమాట. ఇంకా ప్రతిరోజు చపాతి సమ్మున్ కూడా చేస్తారు, చూపిస్తాను చూసేయండి. ఇది కూడా మా కువైట్ వాడికి ఖచ్చితంగా ఉండాలి. ఇది వచ్చేసి చపాతి చూసేయండి. చపాతి ఇవి వచ్చేసి ఒక రూపా దినార్కి తెచ్చింది. తెస్తాడు పొద్దున్నే మా డాడీనే తెచ్చేది. ఒక 5 వస్తాయి. ఇవి వచ్చేసి రూపా దినారు. ఇక్కడ డబ్బు రూపా దినారు అనమాట. ఇవి వచ్చేసి శాండ్విచెస్. ఇవి కూడా టిఫిన్ చేస్తారు శాండ్విచ్. ఇదేం శాండ్విచ్ అంటే చూపిస్తాను ఉండండి ఒక నిమిషం, నాకు కూడా తెలియదు ఏం తెచ్చారు ఈరోజు. మా కువైటోడు అడిగితే చూపి. ఇది జాతరు లెబ్నా అనమాట. జాతర అంటే జాతర అంటారు, మరి మీకు చూపిస్తాను నేను జాతర కూడా ఎలా ఉంటుంది అనేది. జాతరు లెబ్నా మన నూగులు ఆకు ఒకటి జాతర అని ఆకు వస్తుంది. ఆకు మిక్సీ పట్టేసి జైతున్ ఆయిల్ ఉంటుంది, ఆలివ్ ఆయిల్, అది వేసి సమ్మున్లు పూస్తారనమాట. అంతే, సింపుల్, ఇంకేం లేదు. ఇది వచ్చేసి ముషక్కిల్ అనమాట. ఇది మన శనగ ఉన్నాయి కదా, శనగలతో వడల్లాగా వేస్తారు. అవి బెదింజాన్ అంటే వంకాయ అవన్నీ నూనెలో ఆయిల్లో ఫ్రై చేసి పెట్టి దీంట్లో శాండ్విచ్లో పెడతారనమాట. ఇది ఆ శాండ్విచ్. ఇది సమ్మున్ ముషక్కిలు, ఇది సమ్మున్ లెబ్నా మా జాతర అనమాట. ఇది కూడా మా కోయటోడికి పొద్దున్నే మా డాడీ తెచ్చి పెట్టాడు టిఫిన్కి అనమాట. ఇంకా లేలేదు. చూసేయండి, ఇవి సూప్లోకి కట్ చేశాను వెజిటేబుల్స్. చూసేయండి మేమేమిటియో కత్తి చూపిస్తున్నాను. ఇది వచ్చి ఆనియన్, క్యారెట్, ఉల్లగడ్డ, టమాటో అనమాట. ఇవన్నీ వేసేద్దాం ఇప్పుడు. అన్నీ చికెన్ సూప్లో వేసేయాలి. అంతలో ఒకటి మనము వైట్ రైస్ కూడా చేసుకుందాము, టైం వేస్ట్ కాకుండా. ఎందుకంటే టైం అయితే ఇప్పుడు వచ్చేసి 11:45 అయింది అనమాట. 11:45 అయింది టైము. అందుకోసం నేను టైం వేస్ట్ అవుతుంది, లేట్గా లేసాను అనమాట. ఈరోజు నేను లేట్గా లేసాను. ఇది ఇక్కడికి మార్చుకుందాము. ఇక్కడ పెట్టేసి వైట్ రైస్కి హాట్ వాటర్ అనేది వేసేద్దాము. లేట్గా లేసాను అనమాట. లేట్గా ఎందుకు లేసానంటే నైట్ లేట్గా పడుకున్నాను కాబట్టి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒంటి గంట అయినా కూడా పిలుస్తూ ఉంటారు చాయ్కి, ఏదన్నా తిండి పెట్టమని ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు పని. అందుకోసం అనేది నేను లేటుగా పడుకుంటాను కాబట్టి లేటుగా లేస్తాను. లేటుగా లేసినా కూడా ఏంటంటే 12 గంటలకల్లా వంట అయిపోవాలి, ఒంటి గంట కల్లా అని చెప్తారు. 12 లేదంటే 1 గంట ఈ టైంలో కల్లా వంట అంతా అయిపోవాలి. లేదంటే ఇంకా చేయలేదా ఇంకా చేయలేదా అని అంటారు. వాళ్ళు తినకపో టయానికైతే వంట అయితే ఉండాలన్నమాట. వైట్ రైస్కి ఉప్పు వేసాను, ఇప్పుడు రైస్ వేద్దాము. చూసేయండి, రైస్ వాటర్ అన్నీ తీసేసి రైస్ వేసేద్దాము. రైస్ కూడా వేసేద్దాము. ఇది వచ్చేసి వైట్ రైస్కి నేను 2 పావులు రైస్ తీసుకున్నాను. ఇటు సైడ్ అయితే కోడి చికెన్ అయితే ఉడికిపోయింది. అవి తీసేసి మనం దీంట్లో కూడా ఇంకా రైస్ వేసుకున్నాము. చూడండి, చికెన్ అయితే ఉడికిపోయింది అనమాట, చాలా సాఫ్ట్గా. నేను ఎన్ని గంటలకు వేసానంటే 10:30కి పొయ్యి మీద వేసేసాను అనమాట. ఇవన్నీ మొత్తం తీసేసి ఇప్పుడు మనం దీంట్లో కూడా ఇంకా రైస్ వేసుకున్నాము. దీంట్లో చికెన్ ఉడికించేటప్పుడు ఏమేమి వేసానంటే చెక్క, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకుగుడ్డలు, బిర్యానీ ఆకు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ఎండు నిమ్మకాయ, లెమన్ పొడి కూడా వేసాను అనమాట. ఇక్కడ సూప్లో ఏం వేసానంటే ఒకటి మ్యాజిక్ కూడా వేసాను, తగినంత ఉప్పు, చికెన్ మచ్బుస్లో వేసాను. ఇక్కడ వచ్చేసి ఉప్పు, పసుపు, ఒక మాజీ చికెన్ వేసి ఉడికించాను. తర్వాత మీ ఇప్పుడే వెజిటేబుల్స్ వేసాను అనమాట. Vegetables carrot, tomato, onion, ఉల్లగడ్డ నేనే మర్చిపోతున్నాను చూడండి, అది వేసేసాను అనమాట. ఇవి కూడా ఇటు సైడు ఉడుకుతున్నాయి. ఇప్పుడు దీంట్లో మనం రైస్ వేసుకున్నాము. చూసేయండి, బియ్యం అయితే వాటర్ వంచేసి ఇప్పుడు మనము కోడి తీసి చికెన్ తీసిన రైస్ వాటర్లో వేసాము అనమాట. ఇవి కూడా వేసేసి ఇంకా కొద్దిగా వాటర్ వేయాలి, వాటర్ తక్కువ ఉన్నాయి. ఇవి వాటర్ వేసేసాను. ఇవి ఉడికించుకొని మనం దీన్ని రైస్ని ఉంచుకోవాలన్నమాట పరువుగా. సైడ్ కూడా ఇది చికెన్ సూప్కి ఉడికిపోతుంది. ఇది వైట్ రైస్ అనమాట. అంతలోపల మనము ఉర్లగడ్డ కట్ చేసుకున్నాము ఫ్రెంచ్ ఫ్రైస్ కోసము. ఓకేనా, చూసేయండి, ఉల్లగడ్డని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. వీటిని ఉప్పు నీళ్ళల్లో కొద్దిసేపు నానబెట్టుకోవాలి, ఎందుకంటే వీటికి ఉప్పు పట్టాలి కాబట్టి. ఓకేనా, ఇప్పుడు కొద్దిసేపు నానబెట్టుకుందాము. చూసేయండి, ఇక్కడ రైస్, వైట్ రైస్ అయితే ఉడికిపోయిందనమాట. దీన్ని మనము వంచుకుందాము. ఇప్పుడు వంచి సెకండ్ పెడదాము. చూసేయండి, రైస్ అయితే వంచేసాను. దీన్ని ఇప్పుడు మనం సిమ్లో పెట్టేసి సెకండ్ పెట్టేద్దాము. సైడు చికెన్ రైస్ కూడా, మచ్బూస్ రైస్ కూడా ఉడికింది అనమాట. ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత ఇది కూడా వంచేద్దాము. చూసేయండి, మచ్బూస్ రైస్ కూడా వంచేసాను. ఇది కూడా మనం సిమ్లో పెట్టేద్దాము, సెకండ్ పెట్టేద్దాము. దీనిపైన ఇప్పుడు మనము సాఫ్రాన్ వాటర్ వేద్దాము. చూసేయండి, ఇది వచ్చేసి సాఫ్రాన్ వాటర్, ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఇది కూడా వేసి మనం ఈ రైస్ని సిమ్లో పెట్టేద్దాము పొగొచ్చే వరకు. సైడ్ చూసేయండి, ఇది వచ్చేసి మచ్బూస్ రైస్, ఇది వచ్చేసి సూపు, ఇది వచ్చేసి వైట్ రైస్. వైట్ రైస్ కూడా సెకండ్ పెట్టేసాను కదా, టైం పడుతుంది. ఇది ఒక 5 నిమిషాలు, ఇది ఒక 5 నిమిషాలు టైం పడుతుంది. ఇంకా మధ్యలో ఇది ఉడుకుతుంది. అంతలోపల మనము వేరే పని చూసుకుందాము. ఓకేనా, చూసేయండి, ఇవి వచ్చేసి కుక్కర్స్ అన్నమాట. మన సూపు కొద్దిగా ఉడికిన తర్వాత ఈ కుక్కర్స్ అనేది 2 స్పూన్లు అనేది వేయాలి. దీనివల్ల ఏమవుతుందంటే, కుక్కర్స్ అంటే ఓట్స్, ఇవి ఓట్స్ కొందరు ఓట్స్ వేస్తారు, కొందరు సన్న సేమియా ఉంటుంది కదా, ఆ సేమియా కూడా వేస్తారు. నేనైతే ఓట్స్ వేస్తాను. మీకు ఓట్స్ లేనప్పుడు సేమియా కూడా వేసుకోవచ్చు సూప్లోకి, చాలా బాగుంటుంది. మీకు థిక్గా కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేదు మాకు నార్మల్గానే ఉండాలంటే కొద్దిగా చూసి మనకు అర్థమైపోతుంది, అందాజుగా వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ అయితే సరిపోతుంది ఫుల్గా. నేను ఇది కూడా వేసేసాను. ఇది కొద్దిసేపు ఉడికిన తర్వాత మన కొత్తిమీర లాగా ఒక ఆకు ఉంటుంది, బక్దూనిస్ అని, ఆకు కూడా దాంట్లో కట్ చేసి వేయాలి. అంతే, సూప్ అయితే రెడీ అయిపోతుంది. అది వేసేటప్పుడు కూడా నేను మళ్ళీ మీకు చూపిస్తాను, ఓకేనా? చూసేయండి, రైస్ అయితే అయిపోయింది. ఇటు సైడ్ వైట్ రైస్ చూసే పొగలు వస్తుంది కదా, వైట్ రైస్ అయితే అయిపోయింది. ఇది మనము కిరోసిన్ స్టవ్ ఉంది కదా, దానిపైన పెట్టేద్దాము. వేడిగా ఉంటుంది 24 అవర్స్, ఎందుకంటే దాని కింద మనము ఆన్ చేసి పెడతాం కదా, ఇది కూడా వేడిగా ఉంటుంది. ఇంకా మచ్బూస్ రైస్ కూడా అయితే అయిపోయింది, అది కూడా పెట్టేద్దాము. చూసేయండి, ఇది మచ్బూస్ రైస్ అనమాట. ఇది కూడా అయిపోయింది. ఇది కూడా పొయ్యి మీద పెట్టేద్దాము. ఇటు సైడు ఆయిల్ పెట్టేశాను చూడండి, చికెన్ ఫ్రై చేయడానికి ఆయిల్ పెట్టేశాను. ఇది సూప్ అన్నమాట. సూప్లో ఇప్పుడు మనము ఆకుకూర వేసి ఇది కూడా ఒక 2 మినిట్స్ ఉడికించి ఇది కూడా పొయ్యి మీద పెట్టేద్దాము. చూసేయండి, ఇది మన కొత్తిమీర లాగా ఉంటుంది ఈ ఆకు. ఈ ఆకు పేరు బగ్దునిస్ అంటారు, సెలరీ కూడా అని అంటారు, సెలరీ ఆకు అనమాట ఇది. ఇది కూడా వేసేస్తున్నాను. ఈ సూప్కి ఇది మంచి టేస్ట్ ఇస్తుంది ఆకుకూర, చాలా బాగుంటుంది అనమాట చికెన్ సూప్లోకి బగ్దునిస్ అనేది. దీన్ని కూడా ఇలా కలుపుకుందాము బాగా కలిసేలాగా. ఒక 2 మినిట్సే అండి అయిపోయింది చికెన్ సూప్ కూడా. ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే అయిపోయింది అనమాట. ఇటు సైడ్ కూడా ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు మనము ఉల్లగడ్డ వేసి ఫ్రై చేసుకున్నాము, ఫ్రెంచ్ ఫ్రై. చూసేయండి, ఉల్లగడ్డ మనము ఉప్పు నీళ్ళల్లో నానబెట్టి పెట్టుకున్నాం కదా, అవి మొత్తం ఇలా తీసేసి ఆయిల్లో వేసేయాలి. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది.
ఇది కూడా కొంచెం వేసేసి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని, ఉల్లగడ్డని ఫ్రై చేసుకోవాలి. ఇటు సైడు సూప్ కూడా చూడండి ఉడుకుతుంది. ఒక 2 మినిట్స్ అన్నమాట. చాలా బాగా చూపిస్తాను, చూసేయండి. కనిపిస్తుంది సూపు. ఇలా ఈ టెక్స్చర్ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి థిక్గా ఉంది. ఇలా ఉడికించుకోవాలి అంతే. మొత్తం అయితే ఉడికిపోయింది. చాలా మంచిదండి పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఫీవర్ ఉండే వాళ్ళకి కానీ. ఇక్కడ మన ఇంటి దగ్గర ఏంటంటే ఫీవర్ వస్తే చికెన్ పెట్టద్దు అంటారు, చికెన్ పెట్టద్దు అంటారు. కానీ ఇక్కడైతే చికెన్ తింటారండి. చికెన్ తినమని చెప్తారు, చికెన్ సూప్ చేసుకొని తాగండి అని చెప్తారు. మరి మన ఇంటికాడ మెడిసిన్కి మన పక్క చెప్పే వైద్యం ఇక్కడ వైద్యం వేరనమాట. అంతా డిఫరెంట్ ఉంటుంది. అయితే సూప్ అయితే చాలా బాగుంటుందండి. మనం ఓట్స్, వెజిటేబుల్స్ అన్నీ వేసాము. చికెన్ తక్కువ అనమాట, నేను ఎక్కువ వేయలేదు. కనీసం అంటే ఒక 100 గ్రామ్స్, 100 గ్రామ్స్, 150 గ్రామ్స్ వేసి ఉంటాను అంతే. అంతకుమించి ఎక్కువ వేయలేదు. ఎక్కువ చికెన్ కూడా వేయలేదు నేను. చికెన్ ఎక్కువ కావాలన్న వాళ్ళు వేసుకోవచ్చు. బ్రెస్ట్ పీస్ ఉంటుంది కదా, అది వేసుకోండి. నేనైతే ఓన్లీ రెక్కలు కొద్దిగా చికెన్ వేసాను అనమాట, అంతే. ఇదైతే కొద్దిసేపుగా ఉడికించి పొయ్యి మీద పెట్టి పితిలా మన కిరోసిన్ స్టవ్ మీద పెట్టేద్దాము. అందులోపల ఈ ఫ్రై చేసుకున్నాము ఉల్లగడ్డలు, ఇవి వేసేసాను కదా, ఒక 2 మినిట్స్ టైం పడుతుంది. చూసేయండి చికెన్ సూప్ కూడా ఉడికిపోయింది అనమాట. చూసేయండి ఎంత ఎమ్మీగా ఉందో, కనిపిస్తుందా? చాలా హెల్తీగా ఉంది. ఇది కూడా తీసేసి మనము ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకున్నాము. ఇది కూడా పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఇది చికెన్ ఫ్రైకి అలా పెట్టేస్తున్నాను మన చికెన్ ఫ్రై కోసము. సైడ్ ఉల్లగడ్డలు ఫ్రై అవుతున్నాయి అన్నమాట. ఇంకా టైం పడుతుంది ఉల్లగడ్డలు అది ఫ్రై అవ్వడానికి. ఇప్పుడు దీంట్లో మనము ఆయిల్ వేసుకున్నాము చికెన్ ఫ్రై కోసము. సరిపడా ఆయిల్.
చూసేయండి, చికెన్ ఫ్రై అయితే ఆయిల్ ఫ్రైకి అయితే ఆయిల్ లిమిట్ అయిపోయింది. ఇవి చూసేయండి, చెక్క, లవంగాలు, దాల్చిన, యాలకులు ఇవి కూడా వేసేస్తున్నాను. ఇవి వేసి ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసేస్తున్నాను. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంతకుముందు చికెన్ ఫ్రై వేరేలాగా చేశాను, ఇది వేరేలా కొద్దిగా గ్రేవీ లాగా ఉన్నట్టు చేస్తాను అనమాట చికెన్ ఫ్రై. అప్పుడు ఇంకా అదొక టేస్ట్ వస్తుంది. నాకు ఈ చికెన్ ఫ్రై చేద్దాం అనుకుని ఇప్పుడు నాకేమనిపించింది అంటే రసం కూడా ఉంటే బాగుంటుంది అనిపించింది. అందుకే టమాటాలు అవి పక్కన కలిపి పెట్టుకున్నాను అనమాట. రసంకి రసం కూడా చేద్దాం ఇప్పుడు చికెన్ ఫ్రై అయిన తర్వాత. ఇది ఫ్రై చేసుకున్నాము. చూసేయండి, ఆనియన్ అయితే కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము కడిగి పెట్టుకున్న చికెన్ని పెద్ద పెద్ద ముక్కలే అండి, చిన్న చిన్నవి కట్ చేయలేదు. ఉప్పు పసుపు వేసి నానబెట్టి కడిగి పెట్టుకున్నాను. ఈ చికెన్ కూడా దీంట్లో వేసేద్దాము. ఇది కూడా బాగా ఫ్రై చేసుకున్నాము కొద్దిసేపు. చికెన్ని బాగా కలుపుకోవాలి. చికెన్ని ఇలా కలుపుకొని ఇప్పుడు మనము కొద్దిగా ఉప్పు లైట్గా వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనము కొద్దిసేపు ఉప్పులో నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి దాంట్లో ఉప్పు ఉంటుంది కాబట్టి కొద్దిగా లైట్గానే వేసాను, ఉప్పు వేయలేదు. ఇప్పుడు కొద్దిగా పసుపు లైట్గా ఒక హాఫ్ స్పూన్ వేయండి, సరిపోతుంది. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి, అంతా మిక్స్ అయ్యేలాగా. హై ఫ్లేమ్లో మంట ఎక్కువ పెడితే దీంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట. మనం అస్సలు వాటరే యూజ్ చేయము, దీంట్లోనే ఫ్రై చేసేద్దాము. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఫ్రై చేసుకున్నాము. ఇటు సైడు చూసేయండి, ఉల్లగడ్డ కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము బొరకల గిన్నెలోకి తీసుకున్నాము. ఆయిల్ అంతా కిందికి వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు దాంట్లో తీసుకున్నాము. చూసేయండి, ఉల్లగడ్డ అయితే ఫ్రై అయిపోయింది. ఇవన్నీ తీసేసుకున్నాము.
చాలా బాగా ఫ్రై అయిపోయాయి ఉల్లగడ్డ. కొద్దిగా కలర్ వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. అలా అని ఎక్కువ మంట పెట్టి లోపల ఉడకకుండా తీయద్దండి. మనము ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగా తొందరగా లోపల ఉడుకుతుంది అనమాట ఉల్లగడ్డ ఆయిల్లో. ఇప్పుడు మనము చికెన్ వేసుకుందాము. ఇప్పుడు మనము చికెన్ అనేది వేసుకున్నాము. ఇది కూడా ఫ్రై చేసుకున్నాము. ఇలా మొత్తం వేసి ఫ్రై చేసుకున్నాము. ఈ చికెన్ ఫ్రై చేసేటప్పుడు తోలు ఉంటుంది కదా, నూనెలో వేసేటప్పుడు చిటపట అని ఫేస్ పైకి వస్తుందండి ఆయిల్. చాలా జాగ్రత్తగా దూరంగా ఉండి వేసుకోండి, లేదంటే ఫేస్ పైన పడుతుంది. ఇది కూడా మనము గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాము. చూడండి, ఆ వాటర్ అంతా వస్తుంది. ఇంకా కొంచెం ఉడికిద్దాము. ఇది కూడా ఫ్రై చేసుకున్నాను. చూసేయండి, చికెన్ అయితే మొత్తం ఫ్రై చేసేసాను. అసలు నూనె చిటపట అంటుంది, ఇది ఏడ ఫేస్ పైన పడుతుందని భయం భయం. కానీ అయితే ఫ్రై అయిపోయింది. చూసేయండి, మొత్తం అన్నీ ఫ్రై చేశాను. అంతే అండి, చికెన్ మచ్బూస్ అయితే అయిపోయింది. ఇది మనం ఇప్పుడు రైస్ పైన పెట్టుకుంటాము. ఇంకా 2 పీసులు వచ్చేసి ఫ్రైకి పెట్టుకుంటున్నాను పక్కన. అలాగే ఫ్రైలో అంటే ఉల్లగడ్డ ఫ్రెంచ్ ఫ్రైస్ అదే అలాగే తింటారనమాట. ఇంకా తర్వాత వచ్చేసి చూసేయండి, చికెన్కి మనం చికెన్ ఫ్రై కోసము వాటర్ చూడండి ఎంత వచ్చేసింది మొత్తం వాటర్. ఇది ఎంత పోయేలో లాగా మనము ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఈ వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. ఇప్పుడు మనకు ఉడికించుకోవాలి మొత్తం వాటర్ అంతా అయిపోయినంత వరకు. అంతవరకు మనం ఏం మసాలాలు ఏం వేయమన్నమాట. ఈ వాటర్ అంతా అయిపోయిన తర్వాత మనం మసాలాలు వేస్తాము. ఓకేనా? ఇటు సైడ్ చూసేయండి, రసంకి పెట్టేసాను. ఇప్పుడు రసంకి తాలింపు వేద్దాము. చూసేయండి, చికెన్ ఫ్రై కూడా అయిపోయిందనమాట. సైడు రసం కూడా అయిపోయింది. ఇది వచ్చేసి నిన్నటి పప్పు, ఇది కూడా వేడి చేస్తున్నాను. అంతే అండి, వంట అయితే అయిపోయింది. Thank you for watching.